హాయ్ హలో అందరికీ, welcome back to my channel. అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాం. ఈ సండే అయితే మా ఇంట్లో స్పెషల్ ఏంటో మీ అందరికీ చూపించేస్తా, ఓకేనండి. కష్టపడి నాలుగు గంటలకి నాలుగు గంటలకి అలారం పెట్టాను, కానీ నాలుగు గంటలు లెగలేకపోయాను. పావు తక్కువ ఐదు గంటలకైతే లేసాను అనమాట. చకచక మంచినీళ్ళు పట్టేసా, తర్వాత ఇల్లు తుడిసేసా, బట్టలు ఉతికేసా, అన్ని పనులు చేసిన తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేసాను అనమాట. ఈరోజు ఏంటంటే స్పెషలు, ముందుగా మనమైతే వైట్ రైస్ వండానండి ఫస్ట్. తర్వాత అయితే వాముచారు కాసాను, తర్వాత అయితే గారెలు వేసాను, చికెన్ దమ్ బిర్యానీ చేసాను, అలాగే మటన్ వండాను, కొంచెం చికెన్ కూడా వండాను అనమాట. ఒక కేజీ చికెన్ తెస్తే అందులో ఒక అర కేజీ దమ్ బిర్యానీ చేసి ఇంకో అర కేజీ అయితే కర్రీ చేస్తాను అనమాట. ఇంకా మటన్ కూడా వండాను అనమాట. ఇవన్నీ ఎందుకు వండావు అని అడుగుతారా? అడగండి అడగండి పర్లేదు. మా ఆడపడుచుకైతే ఇవాళ భోజనానికి రమ్మని చెప్పాను అనమాట. కొన్ని కారణాల వల్ల, ఆ కారణాల వల్ల ఈ ఈ రోజైతే మా ఆడపడుచుకి భోజనం అయితే పెట్టాను అనమాట. అందుకని ఇన్ని వండాను. మా ఆడపడుచుతో పాటు మేము కూడా ఉన్నాం కాబట్టి ఇంకా అందరం ఉన్నాం, అత్తయ్య గారు మేము అందరం ఉన్నాం కాబట్టి ఇంకా అందుకే కొంచెం కొంచెం ఎక్కువ ఎక్కువ వండేసాను అనమాట. ఇంకా మేము అందరం కలిసి మధ్యాహ్నం భోజనం అయితే చేసామన్నమాట. అలాగే నేనేం చెప్తున్నానంటే, తప్పైనా రైట్ అయినా కొంచెం వినండి. మనం ఎక్కడికైనా భోజనానికి వెళ్ళినప్పుడు భోంచేసి వెంటనే బాగుంటే బాగుందని, బాగోపోతే బాగాలేదని వెంటనే చెప్తాం కదా. కానీ ఆ భోజనం వెనుక ఒక తండ్రి కష్టం ఉంటుందండి. కాబట్టి నేనేమనుకుంటానంటే, ఎక్కడ ఏ భోజనానికి వెళ్ళినా కూడా నేను ఇది బాగాలేదు అది బాగాలేదు అని చెప్పకుండా ఉండడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఎందుకంటే ఆ తండ్రి ఎంతగానో కష్టపడి ఏ ఫంక్షన్ అయినా, అది ఆడపిల్లకి పెళ్ళైనా ఇంకోటైనా ఏదైనా, ఆ తండ్రి ఎంతో కష్టపడి ఆ ఫంక్షన్ చేస్తాడండి. ఆ కష్టం ఆ తండ్రికి మాత్రమే తెలుస్తుంది, అది మనకు కూడా తెలుసు. కానీ ఒక మాట వదిలేస్తూ ఉంటామన్నమాట, బాగాలేదు, సరిగ్గా చూడలేదు అని. మాటే కదా, మాటే కదా, నోటి మాట టక్మని వదిలేస్తాం. కానీ ఆ మాట విన్నప్పుడు ఆ తండ్రికి బాధ కలుగుతుంది. ఎందుకలా? మనం ఏ మనం ఏమీ వాళ్ళకి సాయం చేయక్కర్లేదు, కనీసం ఫుడ్ బాగుందని చెప్తే ఏమైపోతుందండి? మన మన డబ్బు మన ఆస్తి అన్న కరిగిపోద్దా? నోటి మాట బాగా చేశారండి, బాగా పెట్టారండి, బాగుందండి భోజనం అని ఒక మాట అంటే ఏమైపోద్దండి అసలు?
మనం ఏమి ఇవ్వక్కర్లేదు, బాగుందండి భోజనాలు బాగున్నాయండి అని ఒక మాట అంటే ఎంతో హ్యాపీ ఫీల్ అవుతారు. కానీ అది మనం చెయ్యం, ఎందుకంటే నాలుగుకి నరవలేదంటారు కదా, అందుకని మనకి ఏ మాట వస్తే ఆ మాట అనేస్తూ ఉంటాం అన్నమాట.
అందుకే ముష్టి అలాగే ఫైట్.
మేము కూడా ఆ బాధ అనుభవించాం. రీసెంట్గా మేము ఫంక్షన్ చేసాం మా పెద్దమ్మాయికి. ఇంకా మన అనుకున్న వాళ్ళు కూడా మనం వేరే వాళ్ళు అన్నట్టు మమ్మల్ని పట్టించుకోలేదు, మమ్మల్ని సరిగ్గా చూడలేదు అని అంటుంటే నాకైతే చాలా బాధేసింది. నాకంటూ ఎవరు లేరు, అమ్మ నాన్న ఎవరు లేరు, నా ఉన్నవాళ్ళే, నా చుట్టూ ఉన్నవాళ్ళే నా వాళ్ళు అనుకున్నాను. కానీ ఈ ఫంక్షన్ తర్వాత నా వాళ్ళు కాదని నాకు తెలిసిందనమాట. మనం ఏం కావాలని ఫంక్షన్లప్పుడు కావాలని వేరు పెట్టమండి, అది సందర్భాన్ని బట్టి అలాగా కొంచెం హడావుడిలో ఉండడం వల్ల పట్టించుకోము. అంత మాత్రాన వాళ్ళే కావాలని మనం ఏం టార్గెట్ చేస్తామా, చెయ్యం కదా. కానీ పట్టించుకోలే పట్టించుకోలేదు అంటారనమాట. వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మనం అలా అంటామండి, అనం కదా. కానీ కొంచెమంది అలా అనేస్తూ ఉంటారనమాట. ఆ మాటలు విన్నప్పుడు ఆ తల్లికి ఆ తండ్రికి చాలా బాధ వేస్తూ ఉంటుంది అన్నమాట. మన మనసులో ఏం లే లేకుండా మనం ఉంటాం అంటే ఏ మాయా మర్మం లేకుండా మనం మనసులో ఏదంటే అదే మాట్లాడతాం. అందరూ అలాగే మాట్లాడతారు అని అనుకోవడం మన పొరపాటే. అందుకే మనకంటూ ఒక పెద్దవాళ్ళు ఉండాలి ఏ కష్టమైనా చెప్పుకోవడానికి.